విచ్చలవిడిగా బోర్లు తవ్వకాలు, అడుగంటుతున్న భూగర్భ జలాలు, చోద్యం చూస్తున్న మైన్స్, రెవెన్యూ, మున్సిపల్ అధికారులు. turpu tv ప్రత్యేక కథనం. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలో ప్రైవేట్ బోర్లు యజమానులు, బోర్లు తవ్వకాలు, బ్రోకర్లు ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా విచ్చలవిడిగా బోర్లు తవ్వకాలు చేపట్టడంతో భూగర్భ జలాలు అడుగంటుతున్నాయి. దీంతో మున్సిపాలిటీ ప్రజలు ఆందోళన చెందుతున్నారు. రానున్న వేసవి నేపథ్యంలో పలాస మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలకు నీరందని దుస్థితి ఏర్పడింది. ఇందుకు మున్సిపాలిటీలో అనధికార బోర్లు తవ్వకాలే కారణమని ప్రజలు గోడై కూస్తున్నారు. రోజురోజుకు నీటి కష్టాలు అధికమవ్వడంతో మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలకు ప్రతి ఇంటికి నీరు ప్రతిరోజు అందించడంలో పూర్తిగా విఫలం కావడం ఒక ఎత్తైతే, పట్టణంలో రోజురోజుకు పెరుగుతున్న గృహ నిర్మాణందారులు ఒకరికి మించి ఒకరు పోటాపోటీగా ఎటువంటి అనుమతులు లేకుండా వందల మీటర్ల లోతు వరకు రిగ్ బోర్లతో తవ్వకాలు చేపట్టే భూగర్భ జలాలను తోడేస్తున్నారు. ఈ కారణంగా సమీపంలో ఉన్న నేల బావులు, బోర్లు అడుగంటిపోవడంతో పడరాని పాట్లు పడుతున్నారు. గుక్కెడు నీటి కోసం పడరాని పాట్లు పడుతున్నారు. మున్సిపాలిటీ పరిధిలోని ఇప్పుడు సుమారు 500 అడుగుల లోతు నుంచి 1000 అడుగుల లోతు వరకు కూడా బోర్లు తవ్వి నీళ్లు తోడుకుంటున్నారు. పలాస మున్సిపాలిటీలో భూగర్భ జలాలు అడుగంటుపోతున్న దృష్ట్యా బోర్ల తవ్వకాలు జరపడానికి అనుమతులు నిలిపివేసినట్లు తెలుస్తుంది. ప్రజా శ్రేయస్సు దృష్ట్యా బోర్లు తవ్వకాలకు మైన్స్, రెవెన్యూ, పురపాలక సంఘం అధికారుల అనుమతులు నిలిపివేసినప్పటికీ బోర్ల తవ్వకందారులు క్రింది స్థాయి అధికారులతో మేనేజ్ చేసి తెగ బోర్లు తవ్వేస్తున్నారు. ఏడాది జనవరి నుంచి భూగర్భ జలాలు అడుగంటుటకు పోవడంతో నీటి కోసం ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు పర్మిషన్ ఇవ్వకుండా బోర్లు తవ్వేస్తున్న యజమానులకు, బోర్లు తవ్వకందారులకు, బ్రోకర్లకు చెక్ పెట్టాల్సిన అధికారులు మామూళ్ల మత్తులో జోగుతున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పురపాలక సంఘంలో ఎక్కడ పడితే అక్కడ బోర్వెల్స్ ఇష్టానుసారంగా నిబంధనలను ఉల్లంఘించి 1000 మీటర్ల లోతు వరకు బోర్లు వేయడం, స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్న కాలనీ వాసులందరూ గుక్కెడు నీటి కోసం గగ్గోలు పెడుతున్నారు. మున్సిపాలిటీలో ఉన్న ప్రజారోగ్య ఇంజనీరింగ్ అధికారులు బోర్వెల్స్ యజమానులతో ములాఖతయ్యి అనధికార బోర్లకు అవకాశం ఇస్తున్నట్లు తెలుస్తుంది. దీంతో ప్రతి ఇంటికి నీటి సమస్యలు రోజు రోజుకి తలెత్తుతున్నాయి. బోర్ల తవ్వకాలను కంట్రోల్ చేసి తగు చర్యలు తీసుకుని కంట్రోల్ చేయకపోతే పలాస మున్సిపాలిటీలో నివసిస్తున్న వ్యక్తులు వేసవి కాలంలో ఇంటికి తాళాలు వేసుకుని పల్లెటూర్లకు ప్రయాణం చేయవలసి వస్తుందని ఇక్కడి ప్రజలు వాపోతున్నారు.
బోర్వెల్స్ బయట నుంచి మున్సిపాలిటీ పరిధిలో పుట్టగొడుగుల్లా వచ్చి స్థావరం ఏర్పరచుకుని విపరీతమైన లోతులు త్రవ్వేసి సొమ్ములు కాజేస్తున్నారు మున్సిపాలిటీ అధికారులు. ఈ బోర్వెల్స్ ని కంట్రోల్ చేయక చోద్యం చూస్తున్నారని పట్టణ ప్రజలు గుసగుసలాడుతున్నారు. అనధికార బోర్వెల్స్ ను అరికట్టడానికి కఠినమైన చట్టాలు తీసుకురావాలని, కఠినమైన నిర్ణయాలు అధికారులు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. బోర్వెల్స్ వేస్తున్న సమయంలో భూమి నుండి పైకి వచ్చిన బురదతో డ్రైనేజీలు నిండిపోవడంతో స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి అనధికార బోర్వెల్స్ ను నియంత్రించాలని, భూగర్భ జలాలు అడుగంటిపోకుండా సంరక్షణ చర్యలు చేపట్టాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు. పర్మిషన్ లేని బోర్వెల్స్ సీజ్ చేయాలని ప్రజలు ముక్త కంఠంతో కోరుతున్నారు.